తెలంగాణలో ఆయిల్ ఫామ్ సాగు విస్తీర్ణాన్ని గణనీయంగా పెంచడమే లక్ష్యంగా ప్రభుత్వం కఠిన నిర్ణయాలకు శ్రీకారం చుట్టింది. నిర్దేశించిన లక్ష్యాలను చేరుకోవడంలో విఫలమైన కంపెనీలపై వేటు వేయాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులకు ఆదేశించారు. గురువారం సచివాలయంలో టీజీ ఆయిల్ ఫెడ్, మార్క్ ఫెడ్ విత్తనోత్పత్తి సంస్థల పురోగతిపై నిర్వహించిన సమీక్ష సమావేశంలో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయిల్ ఫామ్ సాగు విస్తరణలో అలసత్వం వహిస్తే ప్రైవేట్ సంస్థలనే కాకుండా ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఆయిల్ ఫెడ్ జోన్లను కూడా రద్దు చేస్తామని మంత్రి హెచ్చరించారు.
రాష్ట్రంలోని కరీంనగర్, ఆసిఫాబాద్, వరంగల్, హన్మకొండ జిల్లాలలో ఆయిల్ ఫామ్ సాగు ఆశించిన స్థాయిలో జరగడం లేదని మంత్రి అసహనం వ్యక్తం చేశారు. ఈ జిల్లాల్లో కేటాయించిన లక్ష్యాలను చేరుకోని ప్రైవేట్ ఆయిల్ ఫామ్ కంపెనీల జోన్లను ఇప్పటికే రద్దు చేసి వాటిని ఆయిల్ ఫెడ్ సంస్థకు అప్పగించినట్లు ఆయన వెల్లడించారు. సాగు విస్తరణ త్వరితగతిన జరగడం కోసం అవసరమైన చోట అవుట్సోర్సింగ్ ద్వారా అదనపు సిబ్బందిని నియమించుకోవాలని ఆయిల్ ఫెడ్ ఎండీకి సూచించారు. ప్రభుత్వం కేవలం విస్తీర్ణం పెంచడానికే ప్రాధాన్యత ఇస్తుందని, ఇందుకు ఆసక్తి ఉన్న కొత్త కంపెనీలను ప్రోత్సహిస్తామని స్పష్టం చేశారు. ఆయిల్ ఫామ్ రైతులకు సాగు ఖర్చు తగ్గించేందుకు వ్యవసాయ యాంత్రీకరణ పథకాన్ని ఈ పంటకు కూడా వర్తింపజేయాలని మంత్రి ఆదేశించారు. రైతులకు అవసరమైన వ్యవసాయ యంత్ర సేవల కోసం కస్టమ్ హైరింగ్ సెంటర్లను అందుబాటులోకి తీసుకురావాలని సూచించారు. సాగులో దిగుబడిని పెంచేందుకు ట్రైకోడర్మా, విఎం, మెగ్నీషియం సల్ఫర్ వంటి బయో ఫెర్టిలైజర్లను యాభై శాతం సబ్సిడీతో రైతులకు అందించాలని అధికారులను కోరారు. అలాగే కల్లూరుగూడెం, బీచుపల్లిలోని ప్రాసెసింగ్ యూనిట్ల పనులను వేగవంతం చేయాలని, వ్యర్థాల నుండి ఉప ఉత్పత్తులను తయారు చేసే దిశగా పరిశోధనలు జరగాలని దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలోని ఆయిల్ ఫామ్ రైతులకు గిట్టుబాటు ధర లభించేలా చూసేందుకు దిగుమతి సుంకాన్ని పెంచాలని తుమ్మల నాగేశ్వరరావు కేంద్రాన్ని కోరారు. ప్రస్తుతం ఫామ్ ఆయిల్పై ఉన్న పదహారు పాయింట్ ఐదు శాతం దిగుమతి సుంకాన్ని గతంలో మాదిరిగా నలభై నాలుగు శాతానికి పెంచాలని కోరుతూ ప్రధాని మోదీతో పాటు కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, శివరాజ్ సింగ్ చౌహాన్, పీయూష్ గోయల్లకు లేఖ రాసినట్లు ఆయన పేర్కొన్నారు. దిగుమతి సుంకం పెంచడం వల్ల దేశీయంగా ఆయిల్ ఫామ్ సాగు చేస్తున్న రైతులకు ఆర్థికంగా బలం చేకూరుతుందని మంత్రి ఆశాభావం వ్యక్తం చేశారు.